అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు అందరికీ కూడా అద్దరిపోయే మూడు శుభవార్తలు అయితే వచ్చాయండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు అందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మూడు శుభవార్తలు అయితే జారీ చేసింది. ఈ మూడు శుభవార్తలు కనుక మీరు తెలుసుకోకపోతే ఖచ్చితంగా నష్టపోతారు. ముఖ్యంగా వికలాంగులు, బోగస్ పెన్షన్లు ఎవరికైతే రద్దు చేస్తున్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్త అయితే తెలిపింది. మీ పెన్షన్లు అయితే రద్దు చేయడం లేదు. రద్దు చేయకపోవడానికి కారణాలు ఏమిటి, అసలు ఎందుకు రద్దు చేయటం లేదు, అయితే ఎప్పుడు రద్దు చేస్తారు అనే దాని గురించి అయితే మీకు అందరికీ కూడా క్లారిటీగా తెలుసుకుందాము. అలాగే మనకైతే పెన్షన్కి సంబంధించి ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కూడా ఇంకొక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చేసింది. ఇది కూడా భారీ శుభవార్త. అలాగే యాభై ఏళ్ళు నిండిన వారికి కూడా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి కూడా భారీ శుభవార్త అయితే మనకు ప్రభుత్వం అయితే జారీ చేసింది. అలాగే కొంతమందికి ఒకేసారి రెండు పెన్షన్లు అయితే వస్తున్నాయి. ఒకేసారి రెండు పెన్షన్లు ఎనిమిది వేలు అలాగే పన్నెండు వేల రూపాయలు అనేది పెన్షన్ అనేది మార్చి నెలలో ఒకేసారి రెండు పెన్షన్లు అయితే వస్తున్నాయి. వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నోటిఫికేషన్ రూపంలో నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు అందరికీ కూడా మనకైతే ఇప్పుడు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం భారీ శుభార్త తెలిపింది. అది ఏంటంటే ముఖ్యంగా బోగస్ పెన్షన్లు నాలుగు లక్షల పెన్షన్లు అయితే రద్దు చేస్తామని అయితే చెప్పారు. దానికి సంబంధించి మనకైతే ఇంతకు ముందు చెప్పిన మాటలు ఏంటంటే బోగస్ పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వారందరికీ కూడా కఠినంగా రద్దు చేస్తామని చెప్పారు. అలాగే బోగస్ పెన్షన్లకి ఎవరైతే సర్టిఫికేటు ఇచ్చిన క్రియేట్ చేసిన డాక్టర్లపై కూడా కఠినమైన చర్యలు అయితే తీసుకుంటామని చెప్పేసి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే జారీ చేసింది కదా. సో దీనికి సంబంధించి బోగస్ పెన్షన్లు ఎవరైతే పొందుతున్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అయితే తెలిపింది. అది ఏంటంటే బోగస్ పెన్షన్లన్నీ కూడా రద్దు చేయాలని చెప్పి చాలా మందికి అయితే నోటీసులు అయితే జారీ చేశారు. కొంతమందికి నోటీసులు అయితే ఇంకా కూడా జారీ చేయలేదు. నోటీసులు జారీ చేసినా జారీ చేయకపోయినా సరే ఎవరైతే బోగస్ పెన్షన్లు పొందుతున్నారని చెప్పేసి ప్రభుత్వానికైతే సమాచారం వచ్చి అనుమానం అయితే వచ్చిందో వారికందరికీ కూడా రాబోయే మార్చి నెలలో పెన్షన్ అయితే రావడం లేదు. రావటం లేదు అంటే కొంపదీసి రావడం లేదు అంటే పెన్షన్ మొత్తం పూర్తిగా రద్దు చేసేస్తున్నారేమో అనుకుంటారేమో. అలా అయితే మీకు రద్దు అయితే చేయట్లేదు. ఈ విషయమే మీకు గుడ్ న్యూస్ అనేది చెప్పాలా, మిమ్మల్ని అందరినీ కూడా పూర్తిగా రద్దు చేద్దామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. కాకపోతే ఇక్కడ ఏంటంటే రద్దు చెయ్యము, మిమ్మల్ని హోల్లో పెడుతున్నారు.
హోల్డ్లో పెట్టడం అంటే మార్చి నెలలో మార్చి నెలలో మీకు పెన్షన్ అనేది రాదు. మార్చి నెలలో పెన్షన్ రాదు. కానీ మీకు ఆ పెన్షన్ అనేది మీకు ఒక నెల అయితే టైం ఇస్తున్నారు. ఏప్రిల్ వరకు టైం అయితే ఇస్తారు. మార్చి నెల అంతా టైం అయితే ఇస్తారు. ఈ లోపల మీరు మీరు మంచిగా ఎలాంటి ఫ్రాడ్ లేకుండా మీరు మీకు ఎంత పర్సంటేజ్ అనేది సదరన్ సర్టిఫికేట్లో ఉందో, మీకు అసలు ఎలాంటి ప్రాబ్లం ఉందో దీని గురించి మొత్తం కూడా ఫుల్ డీటెయిల్డ్గా ఒక మంచి డాక్టర్ దగ్గర చూపించుకొని డాక్టర్ సర్టిఫికేటు, దాంతో పాటుగా సదరన్ సర్టిఫికేటు మీరైతే తీసుకొచ్చి సచివాలయంలో సబ్మిట్ చేయాలి. మీ సదరన్ సర్టిఫికేట్లో నలభై కంటే ఎక్కువగా ఉంటేనే మీకు పాసిబుల్ అవుతుంది. నలభై కంటే తక్కువ ఉంటే మాత్రం అసలు పాసిబుల్ అయితే కాదు, మీకు పెన్షన్ అనేది రద్దు చేస్తారు. అయితే మీరు ఈ సర్టిఫికేట్ అనేది మార్చి నెలంతా మీకు మీకైతే టైం అయితే ఇస్తారు. ఈ మార్చి నెలలో మీరైతే హాస్పిటల్కి వెళ్ళి మీ సదరన్ సర్టిఫికేట్ అనేది ఎంత ఉంది, పర్సంటేజ్ ఎంత ఉంది, డాక్టర్ దగ్గర సర్టిఫికేట్ కూడా తీసుకొచ్చి మీరు సచివాలయంలో సబ్మిట్ చేస్తే అప్పుడు సచివాలయం వాళ్ళు మీ సర్టి మీ సర్టిఫికేట్ అనేది వెరిఫికేషన్ చేస్తారు. మీ సచివాలయం వాళ్ళు మీ సర్టిఫికేట్ అనేది వెరిఫికేషన్ అయితే చేస్తారు, మొత్తం కూడా చెక్ చేస్తారు. అలా చెక్ చేసిన తర్వాత మీరు నిజంగా వికలాంగులు అయి ఉంటే, దివ్యాంగులు అయి ఉంటే, నిజంగా మీకు ప్రాబ్లం అనేది ఉంటే సదరన్ సర్టిఫికేట్లో సక్సెస్ అయితే అప్పుడు మీకు మార్చి నెల పెన్షన్ అనేది ఏప్రిల్లో అయితే ఇస్తారు. మార్చిది ఏప్రిల్ది రెండుది కలిపి ఏప్రిల్లో పెన్షన్ అనేది ఇస్తారు. అదే మీరు రాంగు కనుక అయినట్లయితే మీ పెన్షన్ అనేది పూర్తిగా రద్దు చేసేస్తారు. ఇంకా మాటలు లేవు, మాట్లాడటం లేవు, పూర్తిగా రద్దు చేస్తారు. అలాగే మీరు రెండోసారి తెచ్చినా కూడా మీ సదరన్ సర్టిఫికేట్ తప్పు, రాంగ్ అని కనుక తెలిస్తే మీకు ఇచ్చిన సర్టిఫికేట్ ఇచ్చిన డాక్టర్ ఎవరైతే ఉంటారో వారిపై కూడా కఠిన చర్యలు అయితే తీసుకుంటామని చెప్పేసి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసింది. ఇదన్నమాట. అయితే ఎవరైతే వికలాంగులు ఉంటారో వాళ్ళ పరిస్థితి అన్నమాట. దివ్యాంగుల పరిస్థితి కూడా ఇదే. అలాగే భర్త చనిపోయిన వాళ్ళు మళ్ళీ కనుక పెళ్లి చేసుకోవంటే వాళ్ళకు కూడా పెన్షన్లు అయితే రద్దు చేస్తారు. ఇంకా వీళ్ళకైతే ఎలాంటి అవకాశం ఉండదు. ఒకవేళ మీరు భర్త చనిపోయినా ఇలాంటి వాళ్ళకి ఎలాంటి అవకాశం ఉండదు. ఇంకా ఒంటరి మహిళలు వాళ్ళకు కూడా వీళ్ళు మళ్ళీ కనుక పెళ్లి చేసుకొని ఉంటే వీళ్ళకు కూడా పెన్షన్ అనేది రద్దు చేస్తారు. అలాగే ఇంకా నుంచి మనకైతే పెన్షన్కి సంబంధించి టైమింగ్స్ అనేది మార్చుతున్నారండి. మామూలుగా ఫైవ్ థర్టీ సిక్స్కి అంతా కూడా సచివాలయం సిబ్బంది మీ గ్రామానికి వచ్చి పెన్షన్ అనేది ఇచ్చేవాళ్ళు. పొద్దున్నే సర్వర్ అనేది పనిచేయక చాలా ఇబ్బందులు కూడా వాళ్ళు పడేవాళ్ళు, మిమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టేవాళ్ళు. అందుకని ఇలాంటి సమస్య అనేది ఉండకూడదని చెప్పి ప్రభుత్వం ఏడు నుంచి ఏడున్నర నుంచి ఇలా అయితే పెన్షన్ అనేది పంపిణీ అయితే చేయమని చెప్తున్నారు.
ఇంక నుంచి మార్చి నుంచి ఏడున్నరకి పెన్షన్ పంపిణీ అయితే చేస్తారు. ఇదన్నమాట. అలాగే దీంతో పాటుగా వికలాంగుల పెన్షన్లు, పిల్లలు స్కూల్లో చదువుకునే వికలాంగులు అందరూ కూడా ఇబ్బంది పడే వాళ్ళకందరికీ కూడా ఇంక నుంచి బ్యాంకులు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు బ్యాంకు బుక్ అనేది ఇవ్వకపోతే మీ మీ సచివాలయంలో బ్యాంకు బుక్ అయితే ఇచ్చేయండి. ఇంక నుంచి మీకు బ్యాంకు ఖాతాలు అయితే ఇంకా పెన్షన్ అనేది పడిపోదు. స్కూల్ దగ్గర నుంచి ఎవరైతే హాస్టల్లో ఉండి ఊరికైతే ప్రతిసారి ప్రతి వీక్ కూడా మీ గ్రామానికైతే వచ్చి ప్రతి నెల తీసుకుంటూ ఉంటారో వాళ్ళకన్నమాట ఇది. అలాగే మీరు రెండు మూడు నెలల పాటు ఎవరైనా పెన్షన్ తీసుకోకపోయినా ఇంకైతే ఇబ్బంది ఉండదు. మూడు నెలల వరకు మనకు ప్రభుత్వం అనేది పెన్షన్ అయితే ఇస్తారు. అలాగే చాలా మంది కొన్ని ప్రాబ్లంలు అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. అది ఏంటంటే ఒక గ్రామంలో వీళ్ళైతే మొత్తం అడ్రస్ అనేది ఉంటుంది, మరొక గ్రామంలో పోయి నివాసం ఉంటారు. అలాంటి వాళ్ళు ఒక గ్రామం నుంచి ఇంకొక గ్రామానికి వచ్చి పెన్షన్ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా మనకైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే తెలిపింది. అదేంటంటే మీరు పెన్షన్ అనేది బదిలీ అయితే పెట్టుకోవచ్చు. ఇలా బదిలీ పెట్టుకోవడం వల్ల మీరు ఎక్కడున్నా సరే, అంటే ఎక్కడుంటే ఎక్కడ కాదు, మీరు ఒక ఒక అడ్రస్లో ఉన్న ప్రజెంట్ మీ మీ డీటెయిల్స్ అన్నీ ఇంకొక అడ్రస్లో ఉన్నా సరే మీరు అక్కడ తీసుకోవచ్చు, ఇక్కడ తీసుకోవచ్చు, రెండు దగ్గరలో కూడా తీసుకోవచ్చు అనేసి మీరైతే బదిలీ పెట్టుకోవాలి. ఈ బదిలీ పెట్టుకోవడానికి సచివాలయంలో మీ ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు, అలాగే మీరు పెన్షన్కి సంబంధించిన ఏదైనా డీటెయిల్స్ డాక్యుమెంట్స్ ఉన్నా సరే అవన్నీ కూడా తీసుకెళ్తే మీకు పెన్షన్ది బదిలీ అనేది పెట్టి అప్పటి నుంచి మీరు ఎక్కడైతే మీరు ప్రజెంట్ ఎక్కడున్నా మీ అడ్రస్, మీరు ఎక్కడైతే మీరు ఎక్కడైతే నివాసం ఉంటున్నారో ఆ సచివాలయం వాళ్ళు మీ ఇంటి వద్దకే వచ్చి అక్కడ కూడా మీకు పెన్షన్ అనేది ఇస్తారు. ఇదన్నమాట పెన్షన్కి సంబంధించి. సో ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకైతే రిప్లై ఇస్తాను. ఇంకా మనకైతే మూడు నెలల వరకు పెన్షన్ అనేది తీసుకోపోయినా ఇస్తారు. అలా తీసుకోపోతే నాలుగో నెలలో కూడా ఇస్తారేమో అని చెప్పి మీరైతే అనుకోవచ్చు. అలా అయితే ఇవ్వరండి, కేవలం మూడు నెలల వరకే మనకు ఛాన్స్ అనేది ఉంటుంది. నాలుగో నెలలు మీరు తీసుకోపోతే ఆ మూడు నెలల పెన్షను రాదు, ఇంకా మీకు పెన్షన్ కూడా ఉండదు. మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవాలి. అలా వెంటనే అప్లై చేసుకోవడానికైతే కూడా మనకు ప్రభుత్వం అయితే ఇంకా అప్డేట్ అనేది ఉండదు, సైట్ అనేది క్లోజ్ అయిపోతుంది. అలాంటప్పుడు మనకైతే ఆరు నెలల వరకు పెన్షన్ అనేది ఇంకా అప్లై చేసుకోలేము. సో ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకొని అర్థం చేసుకొని పెన్షన్ అనేది ఎప్పుడైనా సరే ఎప్పటికప్పుడు తీసుకుంటేనే చాలా మంచిది. బట్ ఇంకా తీసుకోవాలని పరిస్థితిలో రెండో నెలలో మూడో నెలలో వెంటనే తీసేసుకుంటే అది కూడా చాలా మంచిది. సో ఇదన్నమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేయండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.